ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నీ చుట్టూ నరదిష్టి అనేది కమ్ముకొని ఉంది తల్లి. అందువల్ల నువ్వు ఏ పని చేసినా కూడా నీకు ఆటంకాలే ఎదురవుతున్నాయి. ఒక్కసారి రేపు రాత్రిలోపు ఈ కథని నువ్వు వినగలిగితే కనుక ఎందువల్ల ఈ నరదిష్టి అనేది నీకు ఏర్పడింది, ఆ నరదిష్టి నుంచి నువ్వు ఎలా బయటపడాలి అనే విషయాన్ని తెలుసుకోగలుగుతావు తల్లి. తొందరగా తెలుసుకొని ఈ నరదిష్టి నుంచి నువ్వు బయటపడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలున్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి బాబా మనకి అప్పుడప్పుడు తెలియజేస్తూనే ఉన్నారండి. అమ్మా నువ్వు ఇలా వచ్చేసి ఒంట్లో బాగోకుండా బాధపడుతూ ఉన్నావు అని అంటే కనుక దానికి కారణం నరదిష్టి తల్లి. నీ ఇంటికి చాలా వరకు కూడా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. నీ హస్బెండ్ వచ్చేసి ఎక్కువగా ఆదాయం పెరగటం లేదు అని చెప్పి ఎప్పుడూ కూడా నా దగ్గర చెబుతూ బాధపడుతూ ఉన్నారు అని అంటే అందుకు కారణం కూడా ఈ నరదిష్టి వల్లే తల్లి. అప్పుడప్పుడు నువ్వు ఒకసారైనా సరే ఇలా గనక దిష్టి తీసేస్తే నిజంగా ఆ నరదిష్టి నుంచి నువ్వు తప్పించుకోగలుగుతావు అని చెప్పి బాబా మనకి ఎన్నోసార్లు తెలియజేస్తూ ఉన్నారండి. అలాంటిది ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాం, ఏదో ఒక పనిలో పడి మర్చిపోతూ ఉంటామండి. కానీ నరదిష్టి అనేది ఎందువల్ల ఏర్పడుతూ ఉంటుంది, ఎలాంటి సమయాల్లో మనకి అది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, మనం ఆ విషయాలను పట్టించుకోకపోతే కనుక అసలు నరదిష్టి ఉందని దిష్టి తీయకుండా ఉండే వాళ్ళకి దాని ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా నార్మల్గా అండి మనందరికీ కూడా దిష్టి అనేది ఎలాంటి వాళ్ళకైనా ఉంటుందండి. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, ముసలి వాళ్ళ వరకు కూడా దిష్టి అనేది ఉంటూ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు అనుకోండి, ఇప్పుడు పుట్టిన పిల్లలకి అయితే అబ్బో చాలా అందంగా ఉన్నారు, చూడడానికి క్యూట్గా ఉన్నారు అని చెప్పి ఎవరైనా చూసి వాళ్ళని ముద్దు పెట్టుకోవడం కానీ, దగ్గర మనం బుజ్జగించడానికి తీసుకుంటూ ఉంటాం కదా, అలాగా చక్కగా ముద్దుగా ఉన్నారు పిల్లలు అని చెప్పేసి ఎత్తుకుని అనుకునేటప్పుడు అంటాం పిల్ల బాగుంది అందంగా ఉంది అని అన్నా కూడా అండి, అది ఒక రకమైన నరదిష్టే. కొంచెం పెద్దయిన తర్వాత పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, ఒక్కొక్కసారి బాగా చదువుకుంటున్నారనో, లేదంటే మంచి ఉద్యోగం వచ్చిందనో, ఒక్కొక్క స్టేజ్కి తగ్గట్టుగా ఒక్కొక్క విషయాన్ని ఎవరైనా సరే మనల్ని చూసి పొగిడితే కనుక, పొగిడినా మెచ్చుకున్నా కూడా అది కూడా ఒక రకమైన దిష్టేనండి. ఇంకా వయసు అయిపోయిన వాళ్ళు, ముసలోళ్ళకి ఏంటి మేడం మనకి దిష్టి ఉంటుంది అని అంటే, చాలామంది అండి ఒక 60 ఏళ్ళ అయినా కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మంచి చక్కగా చలాకీగా ఉన్నారనుకోండి, అబ్బో మీ అమ్మగారు చూడండి 60 ఏళ్ళు 65 ఏళ్ళు అయిపోయినా కూడా చక్కగా ఆవిడ పని ఆమె చేసుకోగలుగుతున్నారు. మా అమ్మగారికి బాగా అస్సలు ఒంట్లో బాగోటం లేదు, మా అమ్మగారికి 55 ఏళ్ళే అయినా సరే చాలా సిక్ అయిపోయారు అని చెప్పి కూడా అంటూ ఉంటారండి. అలా అంటూ ఉన్నా కూడా అది కూడా ఒక రకమైన నరదిష్టేనండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా ఈ నరదిష్టి నుంచి మనం బయటపడడానికి ప్రతి ఆదివారం అయినా సరే, ఆదివారం ఒక్కరోజైనా సరే, ఆదివారం రాత్రి పూట మనం ఎలా దిష్టి తీయాలనేది ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియజేశామండి. కానీ కొంతమంది అక్క ఇంకా కూడా మేము బాబాగారిని నమ్ముకున్నాము, అయినా సరే మాకు ఇంకా కోరికలు తీరటం లేదక్క, బాబా మాకు ద్రోహం చేస్తూనే ఉన్నారు, బాబా మమ్మల్ని పట్టించుకోవటం లేదు అని కూడా బాధపడే వాళ్ళు ఉన్నారండి. వాటన్నిటికీ కూడా అండి ఒక రకమైన నరదిష్టేనండి. ఈ నరదిష్టి ఇలాగా ఈ విధంగా వచ్చేసి ఎవరి ద్వారా అయినా సరే నరదిష్టి తగిలినప్పుడు అది సాధారణంగా ఉంటుందండి. బయట వాళ్ళకి, బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళకైనా సరే, ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే. ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎవరైనా సరే మన ఇంటికి వస్తూ ఉంటారు, లేదంటే మన ఇంట్లో వాళ్ళేనండి ఎవరైనా సరే బాగా ఈరోజు ఒక మంచి శారీ కట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలు, మన హస్బెండో, లేదంటే అమ్మ నాన్న ఎవరైనా తెలిసిన వాళ్ళైనా సరే చాలా బాగున్నావనో ఏదైనా ఒక కమెంట్ మనకు చేస్తూ ఉంటారు. అది వాళ్ళ మనశ్శాంతి కోసం, మనస్తృప్తి కోసం చెబుతూ ఉంటారు. అది కూడా ఒక రకమైన ఒక నరదిష్టేనండి. అది ఒక్కొక్కసారి మనం పట్టించుకోమన్నమాట. అలాంటి సమయాల్లో ఆ దిష్టి అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కనీసం నెలకు ఒక్కసారైనా మనందరము దిష్టి తీసుకుంటున్నామా? మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోయినా, ఇంతకుముందు రోజుల్లో అనేవాళ్ళండి ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో దిష్టి దించేసుకుంటే మంచిదని. కానీ ఇప్పుడు అందరిళ్లల్లో ఎవరికి వాళ్ళు జాయింట్ ఫ్యామిలీగా ఉండటం కంటే ఎవరికి వాళ్ళు విడిగా ఉంటున్నారు, ఇండివిజువల్గా ఫ్యామిలీస్ అయిపోయినాయి కాబట్టి ఎవరికి వాళ్ళు మనం దిష్టి తీసుకోవచ్చు. అలాగా దిష్టి తీసే విషయాలని ఇంతకుముందు మన ఛానల్లో కూడా తెలియచేసామండి, అది కూడా ఒకసారి చూడండి. ఇంకా ఈరోజు చెప్పబోయేది ఏంటి అని అంటే, ఈ కథ ద్వారా బాబా ఒకసారి వినమంటున్నారు అని అంటే, ఈ కథలో అండి ఒక ఆవిడ మనకి చెప్పారనమాట, అక్క నేను ఇలా బాబాగారి గుడికి వెళ్ళొచ్చాను, అక్కడ నేను బాబాతో మాట్లాడుతూ ఉన్నానన్నమాట. ఇలాగా నాకు అనిపించింది, అసలు నాకు ఏమైందో తెలియటం లేదు బాబా, పొద్దున్నే లేసి అసలు పని చేయలేకపోతున్నాను, చాలా సోంబేరితనంగా ఉంటుంది, అసలు ఒళ్ళంతా కూడా జ్వరం వచ్చినట్టుగా ఉంటుంది, రోజు ఇలాగే ఉంటుంది, ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంటే పర్వాలేదు, ఇప్పుడు తగ్గిపోయింది, హాయిగా ఉన్నా పర్వాలేదు అనిపిస్తుంది అక్క, కానీ తెల్లవారి లేసేసరికి మళ్ళీ సోంబేరితనంగా ఉంటుంది, చాలా నీరసంగా అనిపిస్తూ ఉంది, ఇదంతా దేనివల్ల అని చెప్పేసి చాలాసార్లు అడుగుతూ ఉందండి. అప్పుడు ఒకసారి బాబాగారి గుడికి వెళ్ళానక్క నేను. వెళ్ళినప్పుడు అక్కడ నాకు గుడిలో పూజారి ఒకసారి చెప్పారనమాట, ఆయనతో చెప్పిందంటండి, ఇలాగ నాకు మట్టుకే కాదండి, మా ఇంట్లో వాళ్ళకి కూడా ఒకటి తర్వాత ఒకటి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఇదంతా దేనివల్ల అంటే నరదిష్టి అమ్మ, దిష్టి ఎక్కువగా ఉన్నా కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీ ఇంటికి దిష్టి తీసేసుకోండి అని అన్నప్పుడు, అది ఎలా సార్ దిష్టి తీయాలంటే ఎలా చేయాలి ఏంటి అని అన్నప్పుడు, ఇంతకుముందు కూడా మనం కల్లుప్పుతోటి ఎండుమిరపకాయలు మిరియాలు ఉపయోగించి చేయాలని చెప్పాం. అలా కాకుండా ఇప్పుడు ఆయన గుడిలో ఆయన పూజారి ఏం చెప్పారు అని అంటే, అమ్మ నువ్వు వెళ్ళి ఒకసారి ఒక 2 నిమ్మకాయలు కొనుక్కురా, ఆ 2 నిమ్మకాయలతో నేను బాబా దగ్గర పెట్టి ఇస్తాను, ఆ 2 నిమ్మకాయలు నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి ఇలా దిష్టి తీసే అని చెప్పారంటండి. ఇంకా ఆవిడ వెళ్ళి నిమ్మకాయలు తీసుకొచ్చింది. ఆ బాబాగారి పాదాల దగ్గర పెట్టి ఇచ్చారనమాట. ఆ నిమ్మకాయలు ఇంటికి తీసుకొచ్చి ఏం చేయమన్నారు అని అంటే, ఒక నిమ్మకాయనండి ఇంట్లో మనం వచ్చేసి 2 ముక్కలుగా కోసేసి జ్యూస్ తీసుకొని ఇంట్లో వాళ్ళందరము కూడా తాగాలండి. ఇంకొక నిమ్మకాయ ఏం చేయాలి అని అంటే చిన్న చిన్న ముక్కలుగా కోసేసి ఎవరైతే ఇంట్లో ఉన్నారో స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం కొంచెంగా ఆ నిమ్మకాయని పిండి వాళ్ళని స్నానం చేయమని చెప్పాలండి. నిజంగా ఆ దిష్టి ఆ నిమ్మకాయ వల్ల నిజంగా ఎప్పుడు కూడా దేవుడి దగ్గర నిమ్మకాయలు పెట్టిస్తూ ఉంటారు. అమ్మవారి గుడికి వెళ్ళినా మనం ఏ గుడికి వెళ్ళినా కూడా నిమ్మకాయని వాళ్ళ బాబాగారి పాదాల దగ్గర పెట్టి మనం అడిగితే కనుక ఇస్తారు కదా. అలా చేసినప్పుడు మనం ఈ నిమ్మకాయలను తీసుకొచ్చి ఇలాగా ఒకటి జ్యూస్ తీసేసి మనం అందరము తాగొచ్చు. ఇంకొకటి మనం స్నానం చేసే నీళ్ళల్లో కనుక పిండి మనం స్నానం చేస్తే ఉదయాన్నే నిజంగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా దిష్టి అనేది తొలగిపోతుందండి. ఇది కనీసం మనం 2 వారాలకు ఒక్కసారైనా సరే, వారం వారం చేస్తే చాలా మంచిది. లేదక్క నాకు వారం వారం కుదరదు అని అనుకున్న వాళ్ళు కనీసం ఒక 2-3 వారాలకు ఒక్కసారైనా సరే ఇలా దిష్టి తీయగలిగితేనే మనం చేసే పరిహారాలకి పూజలకి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా సాగిపోతూ ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత తెలుస్తుంది నేను చేసిన పరిహారం అనుకున్న టైంకి జరిగిందక్క అని కూడా మీరు కూడా నాకు కమెంట్స్లో తెలియజేస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.